Hello guys, welcome back to the channel. ఈ వ్లాగ్లో మనం ట్రావెలింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో మాట్లాడుకుందాం. సో మనం అందరం మన లైఫ్లో చాలా బిజీగా ఉంటున్నాం. కొంతమంది ఏమో వర్క్ చేస్తూ, కొంతమంది ఏమో చదువుకుంటూ, కొంతమంది ఏమో పిల్లల రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటూ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెన్షన్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రెస్తో మనం రోజు ఎవ్రీడే నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఒకే ఫార్మాట్ ఆఫ్ లైఫ్ని మనం గడుపుతూ ఉంటాం. పూర్వం ఒక సామెత చెప్పేవాళ్ళు. ఆ సామెత ఏంటంటే, బావిలో ఉన్న కప్పగంట చుట్టూ చూస్తే ఇదే ప్రపంచం అని కనిపిస్తుందంట. సో మన లైఫ్స్ కూడా మనకు తెలియకుండా బావిలో కప్పలా వాళ్ళు చెప్పిన సామెతలాగా తయారైనాయి. అట్లీస్ట్ దీని నుంచి మనం బయటికి వెళ్ళిపోమని నేను చెప్పడం లేదు. నేనేమనుకుంటున్నానంటే కనీసం సంవత్సరంలో కొంచెం టైం ట్రావెలింగ్కి స్పెండ్ చేస్తే మన రెగ్యులర్ లైఫ్ ఫార్మాట్లోంచి బయటికి వెళ్ళి ప్రపంచాన్ని చూసినట్లు ఉంటుంది. నువ్వు పడే టెన్షన్స్, స్ట్రెస్ నుంచి ఒక రీసెట్ నీకు దొరికినట్లు ఉంటుంది. సో అందుకే నేను ట్రావెలింగ్ అనేది ప్రిఫర్ చేస్తాను. కొంతమందికి ట్రావెలింగ్ అనేది ఫుల్ టైం అవ్వచ్చు, కానీ మనలాంటి ఎంప్లాయీస్కి, మనలాంటి రెగ్యులర్ లైఫ్లో ఇలాంటి స్ట్రెస్, ప్రెజర్స్ మధ్యలో బతికే వాళ్ళకి ఈ ట్రావెలింగ్ అనేది ఒక టైప్ ఆఫ్ రిలీఫ్, ఒక టైప్ ఆఫ్ రీసెట్ లాగా యూజ్ అవ్వచ్చు, యూజ్ అవుతుంది కూడా. సో అందుకే నేను ట్రావెలింగ్ ప్రిఫర్ చేశాను. సో నేను ఫస్ట్ టైం ట్రావెలింగ్ చేసిన లొకేషన్ ఏంటంటే, నేను ఏదో డిఫరెంట్ డిఫరెంట్ లైక్ బాలి ఇలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయటం కంటే నేను ఫస్ట్ నా దగ్గరలో, నేను హైదరాబాద్లో జాబ్ చేస్తాను, నాకు దగ్గరలో ఉన్న one of the beautiful places ఏంటి అంటే నాకు అనంతగిరి హిల్స్ అని చెప్పి గూగుల్లో చెప్పింది, దగ్గరున్న మనుషులు చెప్పారు. సో అందుకే నేను ఫస్ట్ అనంతగిరి హిల్స్లో ఒక 2 డేస్ ట్రెక్ చేద్దాం, క్యాంపింగ్ చేద్దాం, అక్కడ ఉన్న లొకేషన్స్ చూద్దాం, అక్కడ ఉన్న టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ని విజిట్ చేద్దాం, ఇలా కొన్ని ప్లాన్స్ చేసుకున్నాం. ఆ ప్లాన్స్లో ప్రకారమే మీరు చూస్తున్నట్టు ఈ బ్లాగ్లో మీకు ఏదైతే గ్రీనరీస్, క్యాంపింగ్స్ కనిపిస్తున్నాయో ఇది ఒక మంచి బ్యూటిఫుల్ స్పాట్. అక్కడికి వెళ్ళేంత వరకు నాకు కూడా తెలియదు దీని ఇంపాక్ట్ ఇలా ఉంటుందని. సో అక్కడికి వెళ్ళి ఆ 2 డేస్ స్పెండ్ చేసి వచ్చిన తర్వాత నా స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉందంటే, అప్పటి వరకు నాకు ప్రెజర్స్తో రోజు మార్నింగ్ లేచిన తర్వాత ఇదేం లైఫ్ రా, ఇలానే గడపాలా జీవితం అంతా అని అనుకునే వాడికి ఎవ్రీడే మార్నింగ్ నాకు సేమ్ ఫీలింగ్ ఉండేది. కానీ అక్కడి నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత కంప్లీట్గా అని చెప్పలేను, బట్ అట్లీస్ట్ ఒక నెక్స్ట్ ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు నాకు ఆ స్ట్రెస్ వాటి నుంచి దూరంగా ఉన్నాననే ఫీలింగ్ నాకు వచ్చింది.
ట్రావెలింగ్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ మన లైఫ్లో కొంత టైంని ట్రావెలింగ్ చేసి మనం ఈ ప్రపంచాన్ని చూద్దాం. అలా చూస్తున్నప్పుడు మీకు కొత్త కొత్త పరిచయాలు జరుగుతాయి, కొత్త కొత్త మనుషులు పరిచయం అవుతారు, కొత్త కొత్త కల్చర్స్ తెలుస్తాయి. మీరు ఏదైతే బావిలో కప్పలాగా ఇదే నా జీవితం అనుకుంటున్నారో అది కాకుండా వేరేదేదో నీకు జీవితంలో కనిపించవచ్చు. నువ్వు వేరేది ఏదైనా చెయ్యాలని ఒక ఫీలింగ్ నీకు పుట్టొచ్చు. ఇవన్నీ ట్రావెలింగ్ అనేది మనకి ఇస్తుంది అని నాకు చాలా గట్టిగా అనిపించింది. సో మనమందరం అట్లీస్ట్ లైఫ్లో కొంత టైం అయినా ఈ ప్రపంచాన్ని చూద్దాం. సో ఆ ప్రపంచం నుంచి మనం కొంచెం నేర్చుకుందాం. ఈ పరుగులు తీసే ప్రపంచం నుంచి ఒక్క నిమిషం ఆగి మనం విశ్రాంతి తీసుకుందాం, అంతే. అంటే ఈ స్పాట్కి రావాలని కాదు, మీకు నచ్చి మీ దగ్గరలో ఉన్న ఏదన్నా ఒక మంచి బ్యూటిఫుల్ స్పాట్కి ఈ వారం, ఈ సాటర్డే సండే మీరు వెళ్ళి టైం స్పెండ్ చేసి రండి. వెళ్ళొచ్చిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి, మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అంతేనండి. ఇప్పటి నుంచి కంటిన్యూగా నేను కూడా మీతో కలిసి ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు కానీ ఈ ప్రయత్నం నచ్చినట్లయితే మీరు ఈ వీడియోకి, ఈ ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.